ప్రజలకు సంచలన నిర్ణయం ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ను నాలుగు భాగాలు చేయనున్న సీఎం. అవును, హైదరాబాద్ని నాలుగు భాగాలుగా చేస్తామని చెప్పి సంచలన ప్రకటన అయితే చేయడం జరిగింది. అయితే నాలుగు భాగాల్లో ఏ ఏ ఏరియాలను ఏ విధంగా చేస్తున్నారు ఏంటనేది మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం.
15.
hyderabad నాలుగు జిల్లాలు. hyderabad, సికింద్రాబాద్ జంట నగరాలను 3 లేదా 4 జిల్లాలుగా విభజించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. 15 అసెంబ్లీ నియోజకవర్గాలు, కోటి మంది జనాభా ఉన్న తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఒకే ఒక జిల్లా ఉండటం మామూలుగా పాలనాపరమైన సమస్యలు అయితే ఉత్పన్నమవుతున్నాయని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. hyderabad పాత బస్తీతో పాటు 1-2 నియోజకవర్గాలు కలిపి ఒక జిల్లాగా, సికింద్రాబాద్ ప్రాంతాన్ని మరొక జిల్లాగా, కంటోన్మెంట్ ప్రాంతాన్ని అంతా కూడా ఇంకో జిల్లాగా ప్రకటించాలన్న యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో గత ప్రభుత్వం మేడ్చల్, వికారాబాద్ జిల్లాలను ఏర్పాటు చేసింది. ఈ జిల్లాలో పూర్తి అశాస్త్రీయంగా విభజించాలని చెప్పేసి భావిస్తున్నట్లు ప్రభుత్వం చెప్తుంది. ఈ జిల్లాలను పునర్విభజించాలన్న యోచనలో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ప్రతి లోక్సభ నియోజకవర్గానికి ఒక జిల్లా ఉండాలన్న ప్రతిపాదన తనలో పాటు జనాభా, జిల్లా విస్తీర్ణం తదితర అంశాలను గమనంలోకి తీసుకొని జిల్లాల పునర్విభజనకు శ్రీకారం చుట్టాలని సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదించినట్లుగా సమాచారం అయితే జరుగుతుందన్నమాట. ప్రచారం అయితేనే ఏదేమైనా hyderabad అయితే మొత్తం 4 జిల్లాలు అయితే కాబోతుంది, అంటే 4 ముక్కలు అయితే కాబోతుంది అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.